మహబూబాబాద్ జిల్లా సీతారాం తండాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఆ లైవ్ చూద్దాం. మనం విజువల్స్ లో చూస్తున్న మహబూబాబాద్ జిల్లా సీతారాం తండాలో సీఎం రేవంత్ పర్యటిస్తున్నారు. వరద బాధితులకు రేవంత్ రెడ్డి పరామర్శిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
సీఎం వరద ప్రభావిత ప్రాంతాలను క్షేత్రస్థాయిలో నేరుగా పర్యటిస్తూ ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి జరిగిన ఆస్తి, ప్రాణ నష్టాలకు సంబంధించినటువంటి వాటిని నేరుగా పరిశీలిస్తున్నారు. అందులో మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కురవి మండలంలోని సీతారాం నాయక్ తండా ప్రాంతం కూడా ఇప్పుడే ఆ రోడ్డు ప్రభావిత ప్రాంతం కోతకు గురైన పరిస్థితిని నేరుగా స్వయంగా ఆ నలుగురు మంత్రులతో కలిసి అధికార యంత్రాంగం సమక్షంలో పరిశీలించారు. అక్కడ పంట నష్టం జరిగిన రైతులతో కూడా కాసేపు చర్చించాడు. పంట నష్టపోయిన రైతులు ఎవరు కూడా దిగాలు చెందొద్దు, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది. వరుణుడు కరుణించాక పంట నష్టాన్ని బట్టి ప్రతి రైతుకు కూడా నష్టపరిహారం అందించే విధంగా ప్రభుత్వము నేరుగా నేనే దగ్గరుండి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని సీఎం అక్కడ రైతులకు భరోసా కల్పించాడు. అంతకు ముందు Khammam నుంచి బయలుదేరి ఇల్లందు మీదుగా వస్తూనే మొన్న ఏదైతే ఆ పురుషోత్తమ గూడెం ఆ బ్రిడ్జి తెగిపడిన ప్రదేశంలో కారు గల్లంతై తండ్రి కూతురు మరణించిన ఘటనకు సంబంధించి మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించాడు వరలక్ష్మి. ఆ యంగ్ అగ్రికల్చర్ సైంటిస్ట్ అయినటువంటి అశ్విని, అదేవిధంగా తండ్రి మోతీలాల్ నాయక్ మృదు చిత్రపటాలకు ఆ పూలమాలలేసి నివాళులు అర్పించాడు. అర్పించి ఆ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించి ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటుందని, అదేవిధంగా ఒక యంగ్ సైంటిస్ట్ మరణించడం తనను కలిచివేసిందంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా కుటుంబ సభ్యులకు తెలపడమే కాకుండా తన యొక్క వ్యక్తిగత సోషల్ మీడియాలో కూడా యశస్విని అశ్విని సైంటిస్ట్ గురించి రాస్తూ పోస్ట్ చేయడము, అదేవిధంగా ఇక్కడికి వచ్చి సీతారాం నాయక్ తండాలో ఉన్నటువంటి వరంగల్ Khammam జాతీయ ప్రధాన రహదారి పైన అర కిలోమీటర్ పైన ఆ బ్రిడ్జికి అవతల ఇవతల కోతకు గురై రోడ్డు పూర్తిగా ధ్వంసమైన ప్రదేశాన్ని పరిశీలించి అక్కడి అధికార యంత్రాంగంతో అక్కడ జరిగినటువంటి ఆ వరద నష్ట పరిహారం సంబంధించినటువంటి విషయంలో అటు R&B engineering అధికారులు, ఇటు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ అధికారులతోటి వివరాలు అడిగి తెలుసుకున్నాడు వరలక్ష్మి. అనంతరం అక్కడ రైతులతో ముచ్చటించాడు. ఇప్పుడే అక్కడ నుంచి కూడా రిటర్న్ అవుతున్నాడు. ప్రస్తుతం మళ్ళీ తిరిగి మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరానికి చేరుకొని అక్కడ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహిస్తాడు. ఇటు నలుగురు మంత్రులతో కలిసి అధికార యంత్రాంగం, అటు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ తో పాటు అన్ని శాఖల అధికార యంత్రాంగంతో కలిసి అక్కడ పనులను పరిశీలించాడు. కొద్దిసేపట్లోనే అక్కడికి మహబూబాబాద్ కలెక్టరేట్ సమావేశ మందిరానికి చేరుకొని అక్కడ కూడా అధికారులకు ఇప్పటి వరకు జరిగిన ఆ పంట నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వే సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకొని వచ్చే వారం రోజుల పాటు అధికార యంత్రాంగం ప్రజలకు ఏ విధంగా ఆ సేవలలో ఉండాలి, సహాయ సహకారాలు అందించాలనే విషయాలు దశ దిశ నిర్దేశం చేయనున్నాడు వరలక్ష్మి. సీఎం ఆదేశాల మేరకు వచ్చే వారం రోజుల పాటు ఏదైతే వరద ఉందో, వరద పోయిన తర్వాత బురదతో వచ్చేటువంటి అంటు వ్యాధులను ప్రబలకుండా, విష జ్వరాలు రాకుండా ప్రజలను అప్రమత్తం చేయడానికి అటు పంచాయతీరాజ్ శాఖ, ఇటు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. సెలవులు ఎవరు కూడా తీసుకోవద్దని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశాడు. ఆ ఆదేశాల పైన కూడా పూర్తి స్థాయిలో ఆ అధికారులను ఇటు సిబ్బందిని కూడా సీఎం మరిన్ని విషయాలు చెప్పి ఆ ప్రజలకు ఎలాంటి సేవలు చేయాలి, ఎలా అందుబాటులో ఉండాలి, ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయ సహకారాలను ప్రజలకు ఎలా చేరవేయాలనే విషయాలన్నిటిపైన కూడా ఆ సమీక్ష సమావేశంలో చర్చించి కులంకుశంగా ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేసే విధంగా ఆ ప్రజలు అధికారులకు సమన్వయం చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అప్రమత్తం చేయనున్నాడు.
Right
వరలక్ష్మి.
Prashanth, thank you.